Devara బొమ్మ పడడానికి ఇంకా 2 రోజులు కూడా లేదు. రేపు రాత్రి నుంచి షోస్ మొదలవుతాయి. రేపు రాత్రిలోపు ఏం జరుగుతాయో, ఏ రికార్డులు ఎర్ర సముద్రంలో కలుస్తాయో అని ఫ్యాన్స్ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అమెరికాలో సైలెంట్గా 2 మిలియన్ క్రాస్ అయింది. యూకే, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో రికార్డుల ఊచకోత నమోదైంది. కర్ణాటక, తమిళనాడు, హిందీల్లో Devara సునామీ వస్తోంది. విడుదలకు ముందే రికార్డులు ఎలా ఉంటాయో Devara చూపిస్తోంది. సినిమా రిజల్ట్ పై క్లారిటీ లేకుండానే ఇదంతా జరుగుతోంది. దీనమ్మ బొమ్మ సూపర్ డూపర్ హిట్ అనే టాక్ వస్తే మాత్రం షేక్ అవ్వాల్సిందే. బాలీవుడ్ లెక్కలు మారాల్సిందే. ఇక బాలీవుడ్ ని మర్చిపోవడమే. ఇండియన్ సినిమాలో బుడ్డోడి లెక్కలు కొత్త టార్గెట్లు సెట్ చేస్తాయి. కల్కి దెబ్బకు ఇప్పటికే బాలీవుడ్ షేక్ అయిపోయింది. Devara దెబ్బకు పునాదులు ఊగడం పక్క. మీ లెక్కలు మీకుంటే నా విజన్ నాకుంది అంటూ Devara రికార్డ్స్ మోత మోగిస్తోంది. బుక్ my show సహా పలు బుకింగ్ యాప్స్ తమ సత్తా చాటుతున్నాయి. సినిమా బజ్ దెబ్బకు టాలీవుడ్ స్టార్ హీరోలు కూడా సైలెంట్ గా చూస్తున్నారు. ఇక హైదరాబాద్ లో ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లెక్కలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. సినిమా పండితుల అంచనాల ప్రకారం ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో 7 థియేటర్లు ఉండగా 46 షోస్ హౌస్ఫుల్ అవుతున్నాయి. మొత్తంగా 1,25,00,000 గ్రాస్ వచ్చే అవకాశం ఉంది. టాలీవుడ్ లో ఏ హీరోకి ఈ రేంజ్ లో ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో రాలేదనే చెప్పాలి. డే 1 లెక్క మాత్రమే ఇది. ఇక హిట్ టాక్ వస్తే తరువాతి రోజుల్లో ఏ రేంజ్ లో కలెక్షన్స్ ఉంటాయో ఊహించుకోండి. బుకింగ్ యాప్స్ లో ఈ 7న థియేటర్లో ఒక్క టికెట్ కూడా ఖాళీగా ఉన్నట్లు కనిపించడం లేదు. హిట్ టాక్ వస్తే మాత్రం ఒక్క ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో వరల్డ్ వైడ్ Devara జాతర పీక్స్ లో ఉంటుంది పక్క.